Prakash Raj Kashmir Pahalgam ప్రాంతంలో జరిగిన ఊచకోత దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. టెర్రరిస్టులు జరిపిన దాడిలో ఇరవై ఎనిమిదికి మందికి పైగా మరణించారు. అడిగిమరి అనే ప్రాంతంలో నుంచి వచ్చిన పర్యాటకులను దారుణంగా చంపేసిన ఘటన మొత్తం దేశాన్ని మాత్రమే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల్లో కూడా సంచలనంగా మారింది. ఉగ్రమూకలు చేసిన మారణ కాండపై దేశమంతటా పార్టీలకతీతంగా పలువురు రాజకీయ నేతలు కామెంట్స్ చేశారు. సినీ సెలబ్రిటీలు సైతం దీనిని ఖండించారు. అయితే ఇలాంటి విషయాలపై ముందుగా స్పందించే Prakash Raj కాస్త ఆలస్యంగా స్పందించారు. జస్ట్ ఆస్కింగ్ అంటూ ఎవరో ఒకరిపై ఏదో ఒక సెటైర్ వేసే Prakash Raj ఉగ్రవాదం విషయంలో ఇంకా స్పందించకపోయే సరికి కొందరు నెటిజన్స్ అతనిపై ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో Prakash Raj Pahalgam దాడిపై ఆయన రియాక్ట్ అయ్యారు. social media వేదికగా ఉగ్రదాడికి ఖండిస్తూ పిరికి పంద చర్యగా చెప్పుకొచ్చారు. అమాయకులపైన టూరిస్టులను హతమార్చడం ఘోరమన్నారు. ఈ ఘటనతో కశ్మీర్ ప్రజల గుండె పగిలిందన్నారు. వాళ్లంతా ముక్తకంఠంతో మాట్లాడాల్సిన సమయం వచ్చిందన్నాని స్పష్టం చేశారు. కశ్మీర్ ఆటస్థలం కాదంటూ సీరియస్గా మాట్లాడిన Prakash Raj ప్రశాంతమైన వాతావరణం, సెలయేళ్లు, నేచర్ను ఒక్కసారిగా డిస్టర్బ్ చేసి రక్తపాతం పారేలా చేశారన్నారు. ఈ చర్య కశ్మీరీలు చేసింది కాదన్నారు. అంతేకాకుండా కశ్మీర్ ప్రజలంతా దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. టూరిస్టులు వచ్చి ఎంతో ప్రశాంతంగా ఉన్న వాతావరణంను ఈ విధంగా రణరంగంగా మార్చిన ఉగ్రచర్యను పిరికి పంద చర్యగా Prakash Raj అభివర్ణించారు. మొత్తంగా కశ్మీర్లో జరిగిన ఘటన మాత్రం చాలా ఘోరమని చెబుతూ అసువులు బాసిన వాళ్లకు శ్రద్ధాంజలి ఘటించారు. అంతేకాదు బాధితుల కుటుంబాలకు సంతాపం వ్యక్తం చేశారు. అంత స్పష్టంగా పేర్లు అడిగి మరీ చంపినప్పటికీ Prakash Raj ఈ మాటలను ఎక్కడా చెప్పకపోవడంతో తన ప్రెస్ నోట్కి విలువ లేకుండా పోయిందని చెప్పవచ్చు.